మన పూర్వం మన గ్రామీణ ప్రాంతాల్లో మన పెద్దలు ఆచరించినటువంటి అనేక వృత్తులు, ఆ వృత్తులలో ఎకనామికల్ వైబిలిటీ చాలా ఉంది. చదువుకున్న యువకులు, చదువుకోని యువకులు కూడా ఎవరి ఎవరి ప్రాంతాల్లో వారి వారి ప్రదేశాల్లో కొద్ది ప్రాంతం ఒక జగా కనుక ఉన్నట్టయితే, పొలం కనుక ఒక అరెకరం 2 ఎకరాలు ఇలా కనుక ఉన్నట్టయితే నాటు ఆవులు, మన దేశీయ ఆవుల్ని, మంచి పాలసార గల ఆవులని మనం తెచ్చుకొని వాటి పాల ఉత్పత్తి ద్వారాగా ఉపాధి పొందవచ్చు. ఇటీవల కాలంలో నాటు ఆవుల్ని మన రైతాంగం అంతా కూడా దూరం పెట్టడం జరిగింది. ఎందుకంటే యాంత్రీకరణ జరిగిన తర్వాత ఈ ట్రాక్టర్సు, అత్యాధునికమైనటువంటి వ్యవసాయ పనిముట్లు వచ్చిన తర్వాత ఈ యొక్క మన ఆవులు, గోవుల యొక్క బాధ్యత వ్యవసాయ రంగంలో తగ్గిపోవటం వల్ల, ట్రాన్స్పోర్ట్ రంగంలో తగ్గిపోవటం వల్ల, పూర్వం మన అందరి ఇళ్లల్లో ప్రతి ఒక్కళ్ళ ఇళ్లల్లో పదుల సంఖ్యలో ఉండే ఇటువంటి పశు సంపదను అందరినీ కూడా ఈరోజు ఒక పశువు కానీ పక్షి కానీ మన ఇంట్లో కానీ మన చుట్టుపక్కల కానీ లేకుండా జీవిస్తున్నాం. మన పిల్లలకి పాల ప్యాకెట్ల ద్వారా పాలు వస్తాయని, కోడిగుడ్ల ట్రేలల్లో కోడిగుడ్లు వస్తాయని నాలెడ్జికి తీసుకొచ్చాం. దీనివల్ల ఏంటంటే అందరూ కూడా యువత కొద్దో కాస్తో చదువుకున్న యువత అంతా పట్టణాలకు వలస వెళ్ళి వివిధ రకాల ఉద్యోగాలలో, వివిధ రకాల వృత్తులలో కొద్దో కొస్తో సంపాదించుకోవడం కోసం పట్టణాలను ఆశ్రయిస్తున్నారు. ఆ అవసరం లేకుండా మన ఊర్లోనే, మన ప్రాంతంలోనే, మన స్థలంలోనే కోళ్ళు, పశువులు, ఆవులు ఇలాంటి రకాలు ఎన్నో రకాల ద్వారా మనం ఉపాధి పొందే అవకాశం ఉంది. వాటి ద్వారాగా మనకి ఎకనామికల్ వైబిలిటీ అంటే మనకి కావాల్సినటువంటి ఆర్థిక వెసులుబాటుతనాన్ని మనం చూసుకోవాల్సిన చక్కగా చూసుకోవచ్చు. అది ఎలాగో మీకు విశదీకరిస్తాను. ఉదాహరణకి 2 ఎకరాల స్థలం కనుక మనకు ఉన్నట్టయితే అందులో మంచి మేలు రకం ఆవులు ఏవైతే ఉన్నాయో వాటిని మనం ఇక్కడ మీరు చూస్తున్నారు. ఇవన్నీ గిర్ ఆవులు, గుజరాత్కి సంబంధించిన గిర్ సంతతికి సంబంధించిన ఆవులు, మంచి పాలసారగల ఆవులని మనం కనుక దిగుమతి చేసుకొని ఒక 10 ఆవుల యూనిట్ చొప్పున మనం కనుక పెట్టుకున్నట్టయితే వాటి ద్వారాగా వీటి యావరేజ్న 10 ఆవుల యొక్క పాల దిగుబడి వచ్చి రమారమిగా మనకి పూటకి 5 లీటర్లు చొప్పున ఇవి ప్రొడక్షన్ ఇస్తాయి. ఈ 5 లీటర్ల చొప్పున ప్రొడక్షన్ వచ్చే దాంట్లో 10 ఆవుల్లో 15 50 లీటర్లు పూటకు వస్తాయి. సాయంత్రం ఒక 40 లీటర్లు, రోజుకు ఒక 90 లీటర్లు కనుక మనం పాల ఉత్పత్తి సేకరణ చేసి దాన్ని మనం మార్కెట్లో అమ్ముకున్నట్టయితే ఈ చక్కటి దేశీ నాటు ఆవు పాల యొక్క పాలని మనం మన చుట్టుపక్కల ఉన్న ప్రాంత వాసులకు మనం అమ్ముకున్నట్టయితే మనకి ఇన్కమ్ వచ్చే అవకాశం ఉంది. వీటిని ఎన్నుకునేటప్పుడు మనం చక్కటి పశువులను ఎన్నుకోవాలి. వీటికి కావలసినటువంటి గ్రాసం కానీ, పశుగ్రాసం కానీ, కావలసినటువంటి దానాలు కానీ, వాటి వాటి యొక్క పాల దిగుబడి, వాటి యొక్క ఆవు యొక్క బరువు, ఆవు యొక్క పరిమాణాన్ని బట్టి మనం ఇచ్చుకోవాల్సి వస్తుంది. ఎక్కువ పాలు ఇచ్చే వాటికి ఎక్కువ దానా, ఎక్కువ పచ్చగడ్డి కూడా తింటవి. కొన్ని రకాలు ఇందులోనే పూటకు 10 లీటర్లు ఇచ్చేవి కూడా ఉన్నాయి, 7-8 లీటర్లు ఇచ్చేవి కూడా ఉన్నాయి, 5 లీటర్లు ఇచ్చేవి ఉన్నాయి, 3 లీటర్లు ఇచ్చేవి ఉన్నాయి. ఇందులో మనం కొంచెం అక్కడి నుంచి సెలెక్ట్ చేసి తెచ్చుకునేటప్పుడు కొంచెం పాల సారగలవి ఈనిన తర్వాత మనం సెలెక్ట్ చేసి తెచ్చుకున్నట్టయితే మనకి తప్పనిసరిగా ఈ వ్యవసాయ ఇందులో మనం కనుక కొంత పెట్టుబడి పెట్టవలసి వస్తుంది. ఈ పెట్టుబడి విధానం అంతా కూడా మనకి రెండో ఈత కానించి ఇందులో అధిక లాభాలు ఆశించే అవకాశం మనకు ఎక్కువగా ఉంటుంది. నాటు ఆవు పాలు ప్రతి ఒక్కళ్ళకి కూడా పిల్లలకి, వృద్ధులకి మంచి పోషక పదార్థం కాబట్టి మన ఆవుల్ని, మన జాతికి సంబంధించిన దేశీయ ఆవుల్ని ప్రతి ఒక్కళ్ళు కనుక ఇలా ఉత్పత్తి పోషించి పాల ఉత్పత్తులు, వీటి ప్రత్యుత్పత్తులు, వీటి పేడ, వీటి యూరిన్ కూడా మెడిసిన్కి వెళ్తుంది. వీటి పేడ మనం కాంపోస్ట్కి, గార్డెనింగ్కి, రకరకాల వైద్య వాళ్ళకి కొన్ని రకాలైనటువంటి పనిముట్లు తయారు చేయడానికి కూడా, ఏంటి పూల కుండీలు, ఇలాంటి పనిముట్లు తయారు చేయడానికి కూడా మనం పశువుల ఎరువును వాడటం మనం ఇటీవల కాలంలో చూస్తూనే ఉన్నాం. అలాగే వర్మీ కంపోస్టు తయారు చేయడానికి మనం ఈ యొక్క పశువుల యొక్క ఎరువుని మనమే వర్మీ కంపోస్ట్ కింద కనుక తయారు చేసి అమ్ముకున్నట్టయితే దానికి డిమాండ్ ఉంది. గోమూత్రాన్ని పట్టుకుని మనం ప్యూరిఫై చేసి దాన్ని అమ్ముకున్న దానికి డిమాండ్ ఉంది. వివిధ ఉత్పత్తుల్ని మనం గనక ఉత్పత్తి చేసి అమ్ముకున్నట్టయితే ఇందులో మనకి 2 సంవత్సరాలు దాటిన తర్వాత నుంచి మనకి ఇందులో ఆదాయం నికరంగా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.